ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
Forty members sir.
Forty members class.
This is our hostel sir.
Hostel క్లీన్గా ఉందా? ఈరోజు నేను వచ్చాను, క్లీన్ చేశారా?
క్లీన్గానే ఉంటుంది సార్ రోజు.
క్లీన్గానే ఉంటుంది సార్.
ఎప్పుడు క్లీన్గా ఉంటుందా?
ఎప్పుడు క్లీన్గానే.
Yes sir.
ఇదేనా?
Yes sir, this is our house room sir.
ఎంతమంది అమ్మా? రండి, ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎంత బెడ్కి వచ్చి
బెడ్కి వచ్చి ఒకరు ఉన్నారు సార్. ఒకరు
ఒకళ్ళు ఉంటారు సార్.
ఇది మొత్తం కలిసి ఒకరికన్నా ఇద్దరికి కదా,
లే అవును సార్, ఒకరు.
ఇక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు సార్.
అక్కడ ఒకరు ఉంటారు. మొత్తం ఎంతమంది ఈ రూమ్లో?
Forty members sir.
Forty members.
మీ ఇంట్లో నలభై మంది ఉన్నారు ఒక క్లాసు.
అవును సార్.
అవును సార్.
రాత్రులు బాగా ఎంజాయ్ చేస్తారా?
చేస్తాం సార్, చేస్తాం సార్,
ఎస్ సార్, చేస్తాం సార్.
గుడ్. క్లీన్గానే ఉంది.
Thank you sir.
పెట్టుకుంటున్నారు క్లీన్గా?
క్లీన్గానే పెట్టుకుంటున్నాం సార్.
పెట్టుకుంటున్నాం సార్.
బెడ్షీట్లు అవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు సార్.
ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారా?
డెర్రీలు, బ్లాంకెట్స్ అన్నీ ఇస్తున్నారు.
క్లీన్గానే అన్ని
అన్నీ క్లీన్ చేయడం కానీ బాగానే చేస్తున్నారా?
అవును.
బాగా.
ఇప్పుడు ఏం చూపిస్తారండి మొత్తం? ఇది బాక్సెస్ పెట్టుకోవడానికా?
Yes sir.
Luggage బ్యాగులు కానీ ట్రంక్ బాక్సెస్ కానీ పెట్టుకుంటాం సార్.
అదే అమ్మా. అందరూ ఎస్సీ గర్ల్స్ అనమ్మా ఇక్కడ?
లేదు sir, ఎస్టీస్,
లేదు sir, ఎస్టీస్ ఉన్నారు,
S C, S T, ఎస్సీస్,
ఎస్సీస్,
B C.
BC ఉన్నారు sir.
B C ఉన్నారా? BC girls కూడా ఉన్నారు.
Yes,
B C girls and S C girls and S T girls.
S T girls.
ఈ మీ రూమ్లో నలభై మందిలో ఏ ఏ ఎంతమంది ఉంటారు? ఏ ఎవరు ఎస్సీలు ఎంతమంది ఉంటారు? బీసీలు ఎంతమంది ఉంటారు?
సార్ మా total strength thirty nine sir. Thirty five members ఏమో ఎస్సీ సార్, వన్ మెంబర్ ఏమో ఎస్టీ సార్, ఇద్దరేమో బీసీ సార్.
thirty. అచ్చా, మెజారిటీ ఎస్సీలే ఉన్నారు.
Yes sir.
ఆ కాంపోజిషన్లో పెట్టారు.
అవును సార్.
ఇంకా
సార్ మీతో మాట్లాడేది wonderful opportunity sir. Thank you sir to visit my school.
good, చాలా సంతోషం అమ్మా, గుర్తుంటుంది నాకు కూడా మీతో మాట్లాడుతూ ఉంటే. ఏంటి చెప్పండి ఇంకా విశేషాలు ఏంటి చెప్పండి? డైలీ రొటీన్ యాక్టివిటీ ఏంటి మీది?
సార్ మేము ఫోర్కి లెగుస్తాం సార్.
నాలుగు గంటలు వేస్తారు.
Four to five fresh up అవుతాం.
Four to five ఏమో fresh up అయ్యేసి అన్నీ రెడీ అవుతాం సార్. ఫైవ్కి
ఫైవ్కి స్టడీ అవర్స్కి దిగుతాం sir. Five to six thirty
Five to six thirty చదువుకుంటారు.
study hours. అవును sir. Six thirty to seven break time sir. Seven to seven forty five breakfast sir. Seven forty five to eight assembly time sir. Eight to afternoon one classes time sir. One to two lunch time sir. Two to మళ్ళీ four classes time sir. Four to five snacks time sir. Five to six games కానీ స్పోర్ట్స్ గేమ్స్ అదర్ యాక్టివిటీస్ చేసుకుంటాం సార్. సిక్స్ టు సెవెన్ మా డిన్నర్ సార్. సెవెన్ టు మళ్ళీ నైన్ స్టడీకి కూర్చుంటాం.
ఓకే,
నైన్ థర్టీకి పడుకుంటాం.
నైన్ థర్టీ పడుకుంటారు. టు నైన్ థర్టీ అంటే ఇది ఒక మూడు గంటలు, అది ఒక నాలుగు గంటలు, ఏడు గంటలు.
అవును సార్,
బాగా నిద్ర వస్తుందా?
నిద్ర.
నిద్ర వస్తుంది సార్.
ఇంకా?